హాయ్ అండి, అందరూ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. రంగమ్మ బట్టలు తీసుకొని ఆనంద భైరవి ఇంటి దగ్గర నుండి బయలుదేరుతుంది. ఇక ఆనంద టెన్షన్ పడుతూ ఇంట్లోకి వెళ్తూ ఉంటే అనన్య ఆనంద టెన్షన్ పడడం గమనిస్తూ ఉంటుంది. రంగమ్మ బట్టలు అడిగితే అత్తయ్య గారు బట్టలు ఇవ్వాలి కానీ శరణ్య కొత్త బట్టలు ఇస్తున్నారేంటి, ఏదో ఉంది, అదేంటో తెలుసుకుంటాను అని అనన్య మనసులో అనుకుని రంగమ్మను ఫాలో అవుతూ ఉంటుంది. రంగమ్మ ఆటోలో ఇంటి వరకు వెళ్తుంది. ఇక ఇంటి బయట నుంచొని అటు ఇటు చూస్తూ ఉంటుంది. అనన్య రంగమ్మ ఇంటి అటు ఇటు చూస్తుంది అంటే ఏదో పెద్ద రహస్యమే ఇంట్లో ఉందన్నమాట అని అనన్య మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక రంగమ్మ అటు ఇటు చూసి ఎవరూ లేకపోవడంతో మెల్లగా ఇంట్లోకి వెళ్ళి చిన్నమ్మగారు అని పిలుస్తూ ఉంటుంది. ఇక శరణ్య బయటికి వస్తుంది. ఈలోగా అనన్య ఎవరూ చూడకుండా లోపలికి వెళ్ళిపోయి కిటికీలో నుండి చూస్తూ ఉంటుంది. ఇక శరణ్య బయటికి రావడం అనన్య చూసి ఒక్కసారిగా షాక్ అవుతుంది. చిన్నమ్మగారు తమరి బట్టలు ఇవ్వండి అని రంగమ్మ శరణ్యకు బట్టలు ఇస్తూ ఉంటుంది. నువ్వు మామూలు దానివి కాదత్తా, శరణ్యను నువ్వే దాచిపెట్టి కావాలనే శరణ్య కనిపించట్లేదని సమీరను పోలీస్ స్టేషన్లో పెట్టించి పోలీసులతో పిచ్చ కొట్టుడు కొట్టిస్తావా? నీ రహస్య సావరాన్ని పోలీసుల ముందు బయటపెట్టి నీ బండారం బయట పెడతానత్తా అని అనన్య శరణ్యను చూసి మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక ఆనంద భైరవి కుటుంబం అంతా కూడా గార్డెన్లో కూర్చొని ఉంటారు. అప్పుడు అనన్య టెన్షన్ పడుతూ ఇంటికి వెళ్ళి అత్తయ్య గారు అత్తయ్య గారు అని అంటూ ఉంటుంది. ఏమైందమ్మా, ఎందుకు అంత టెన్షన్ పడుతున్నావు అని లీలావతి అడుగుతూ ఉంటుంది. శరణ్య కనిపించింది అని అనన్య చెప్తూ ఉంటుంది. శరణ్య కనిపించిందా? శరణ్య సేఫ్గానే ఉందా అనన్య అని రోహిత్ అడుగుతూ ఉంటాడు. శరణ్యను సేఫ్ ప్లేస్లో ఉంచితే సేఫ్గా ఉండక ఎలా ఉంటుందండి ఇంకా అని అనన్య అంటూ ఉంటుంది. శరణ్యను సేఫ్ ప్లేస్లో ఉంచారా, ఎవరమ్మా అని రాజేశ్వరరావు అడుగుతూ ఉంటాడు. ఇక అనన్య ఆనంద భైరవి వైపు చూపిస్తూ చేయి చూపిస్తూ చిన్నత్తయ్య గారు అని చెప్తూ ఉంటుంది. శరణ్యను చిన్నత్తయ్య గారు కావాలని దాచిపెట్టి ఇన్ని రోజుల నుండి మనల్ని ఫూల్స్ని చేశారు, చిచ్చిచి ఫూల్ని కాదు పిచ్చి వాళ్ళని చేసింది అని అనన్య అంటూ ఉంటుంది. అనన్య, ఆనంద గురించి నువ్వు తప్పుగా మాట్లాడితే ఈ ఇంట్లో నిన్ను ఎవరు క్షమించరమ్మా అని లీలావతి చెప్తూ ఉంటుంది. నేను పక్కా ఆధారాలతోనే చెప్తున్నాను, చూసి చూడకుండా మీకు అబద్ధం చెప్పట్లేదు అత్తయ్య గారు అని అనన్య చెప్తూ ఉంటుంది. అనన్య, ఈ మధ్య ప్రవర్తన అనేది అస్సలు బాగాలేదు, పిన్నిపై అనవసరంగా నిందలు వేయకు, అక్కడ శరణ్య లేకపోతే అప్పుడు నీ అంతు చూస్తాను అని రోహిత్ అంటూ ఉంటాడు. ఒకవేళ ఉంటే అప్పుడేం చేస్తారో ఆలోచించుకోండి అని అనన్య అంటూ ఉంటుంది. ఆనంద, అనన్య చెప్పింది నిజమా? శరణ్యను నువ్వే దాచిపెట్టావా అని రాజేశ్వరరావు అడుగుతూ ఉంటాడు. పాపం చిన్నపిల్ల ఏదో మాట్లాడుతుంది, దాన్ని మీరెందుకండి పట్టించుకుంటున్నారు అని ఆనందభైరవి చెప్తూ ఉంటుంది. నేను చెప్పేది అబద్ధమైతే ఇప్పుడే రంగమ్మ ఇంటికి తీసుకువెళ్తారండి. ఇందాక రంగమ్మ వచ్చింది, చిన్నత్తయ్య గారు రంగమ్మకి బట్టలు ఇవ్వడం మీరు కూడా చూశారు కదా అత్తయ్య గారు అని అనన్య లీలావతిని అడుగుతూ ఉంటుంది. ఆనంద బట్టలు ఇవ్వడం నేను కూడా చూశాను అని లీలావతి చెప్తూ ఉంటుంది. అత్తయ్య గారు ఇచ్చింది శరణ్య బట్టలు, రంగమ్మను ఫాలో అవుతూ ఉన్నాను, రంగమ్మ ఇంట్లో శరణ్య ఉంది, శరణ్య కట్టుకోవడానికే ఆనంద అత్తయ్య శరణ్య బట్టలను రంగమ్మకిచ్చి పంపించింది, మీరు రండి, అక్కడే ఉంది శరణ్య, చూపిస్తాను అని అనన్య చెప్తూ ఉంటుంది. చెప్పాను కదా అనన్య, అక్కడ శరణ్య లేకపోతే పిన్నిపై నువ్వు వేసిన నిందకు నిన్నేం చేస్తానో నాకే తెలియదు అని రోహిత్ అంటూ ఉంటాడు. ఒకవేళ అక్కడ శరణ్య ఉంటే అప్పుడు ఏం చేస్తారో కూడా ఆలోచించుకోండి. ఈరోజు ఎవరు ఎలాంటి వారో, ఎవరి మనస్తత్వం ఎలాంటిదో మీకు తెలిసిపోతుంది, రండి అని అనన్య అందరినీ కూడా తీసుకుని వెళ్తూ ఉంటుంది. అత్తయ్య గారు, మీ పెద్దరికాన్ని ఈ రోజుతో మంటగలిపేస్తాను అని అనన్య మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక అనన్య కారులో కూర్చొని పాపం అత్తయ్య గారికి ఏసీ కారులో కూడా చెమటలు పట్టేస్తున్నట్టున్నాయే, పెద్దరికం ఎక్కడ పోతుందో అని టెన్షన్ పడుతున్నట్టుంది, పెద్దరికం మంట కలవకూడదని ఆలోచిస్తున్నట్టుంది అని అనన్య మనసులో అనుకుంటూ ఉంటుంది. అవును, పోలీసులు బయలుదేరాలో లేదో ఒకసారి ఫోన్ చేసి కనుక్కుంటా అని ఆనందకి లీలావతికి వినిపించేలా అనన్య అంటూ వెంటనే పోలీసులకి ఫోన్ చేసి ఎస్ఐ గారు మీరు బయలుదేరారా అని అడుగుతూ ఉంటుంది. అందివేలో ఉన్నామమ్మా అని పోలీసు వాళ్ళు చెప్తూ ఉంటారు. అత్తయ్య గారు పోలీసు వాళ్ళు కూడా బయలుదేరారంట అని అనన్య లీలావతికి చెప్తూ ఉంటుంది. ఇక ఆనంద టెన్షన్ పడుతూ ఉంటుంది. మరోవైపు శరణ్య తన బట్టలు చూసుకుంటూ ఉంటుంది. అప్పుడు రంగమ్మ శరణ్య దగ్గరికి వచ్చి, శరణ్యమ్మ, పెద్దమ్మ గారు బట్టలు పంపించారు కదా, ఇంకా స్నానం చేయలేదేంటి, కొత్త చీరలు కట్టుకొని త్వరగా రెడీ అవ్వమ్మా అని రంగమ్మ చెప్తూ ఉంటుంది. ఏ చీర కట్టుకోవాలో అర్థం కావట్లేదు అని శరణ్య అంటూ ఉంటుంది. లక్ష్మీదేవి ఏ చీర కట్టుకున్నా కూడా అందంగా ఉంటుందమ్మా అని రంగమ్మ శరణ్యను ఉద్దేశించి అంటుంది. ఈ చీర కట్టుకోమ్మా బాగుంటుంది అని రంగమ్మ చెప్పడంతో శరణ్య ఒక చీర కట్టుకొని రెడీ అవుతూ ఉంటుంది. ఇక మరోవైపు ఆనందభైరవి వాళ్ళు రంగమ్మ ఇంటికి వస్తూ ఉంటారు. ఇక అనన్య రంగమ్మ ఇంటి దగ్గరకు వచ్చి, అత్తయ్య గారు ఈ ఇంట్లోనే శరణ్యను నేను చూశాను అని చెప్తూ ఉంటుంది. ఇక దాంతో అందరూ కూడా రంగమ్మ ఇంట్లోకి వెళ్తారు. రంగమ్మ రంగమ్మ అని అనన్య పిలుస్తూ ఉంటుంది. రంగమ్మ బయటికి వస్తుంది. ఏంటమ్మా మీరంతా ఇలా వచ్చారు అని రంగమ్మ అడుగుతూ ఉంటుంది. నా చెల్లెలు శరణ్య ఇక్కడే ఉంది కదా, పిలువు అని అనన్య చెప్తూ ఉంటుంది. నీ చెల్లెలు శరణ్య ఇక్కడెందుకుంటుందమ్మా అని రంగమ్మ అడుగుతూ ఉంటుంది. అలా అని నీకెవరు చెప్పారు తల్లి అని రంగమ్మ అంటూ ఉంటే, నా కల్లారా నేనే చూశాను అని అనన్య అంటూ ఉంటుంది. ఇంకా దాంతో రంగమ్మ టెన్షన్ పడుతూ ఉంటుంది. మర్యాదగా నా చెల్లెలు శరణ్యను పిలువు అని అనన్య గట్టిగా చెప్తూ ఉంటుంది. అనన్య, ఎందుకు అనవసరంగా రంగమ్మను బెదిరిస్తున్నావు అని ఆనంద చెప్తూ ఉంటుంది. మీరు కాసేపు ఆగండి అత్తయ్య గారు, శరణ్య లోపలే ఉంది, వస్తుంది అని అనన్య చెప్తూ ఉంటుంది. అమ్మ అంతా కూడా తెలిసిపోయిందిలే, శరణ్యను బయటికి పిలువు, కేసు త్వరగా క్లోజ్ చేయాలి అని ఎస్ఐ అంటూ ఉంటాడు. ఇక రంగమ్మ టెన్షన్ పడుతూ అమ్మ బయటికి రండమ్మా అని పిలుస్తూ ఉంటుంది. ఇక అప్పుడే ఒక అమ్మాయి బయటికి వస్తూ ఉంటుంది. చూడండి అత్తయ్య గారు, శరణ్య ఇంట్లోనే ఆనంద భైరవి అత్తయ్య దాచిపెట్టింది అని అనన్య చెప్తూ ఉంటుంది.
ఇక బయటికి వచ్చిన అమ్మాయిని చూసి కుటుంబ సభ్యులంతా కూడా చూసి షాక్ అవుతారు. ఈ అమ్మాయి శరణ్య కాదు కదా అని అందరూ అంటూ ఉంటే అప్పుడు అనన్య ఆ అమ్మాయి మొహం చూసి ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఇదేంటి, ఇందాక నేను వచ్చినప్పుడు ఇక్కడ శరణ్య ఉంది కదా, ఇప్పుడు ఈ అమ్మాయి ఉందేంటి అని రంగమ్మను అనన్య అడుగుతూ ఉంటుంది. ఈ అమ్మాయి ఎవరమ్మా అని ఎస్ఐ అడుగుతూ ఉంటాడు. ఈ అమ్మాయి నా కూతురయ్యా, నిన్ననే ఊరు నుండి వచ్చింది అని రంగమ్మ చెప్తూ ఉంటుంది. ఎస్ఐ గారు, ఈవిడ అబద్ధం చెప్తోంది, శరణ్య చీరలు ఇప్పుడే ఆనంద అత్తయ్య ఈ రంగమ్మకి ఇచ్చి పంపించారు అని అనన్య చెప్తూ ఉంటుంది. అవునమ్మా, ఇప్పుడు మా అమ్మాయి కట్టుకున్న చీర కూడా వాళ్ళ కోడలి చీరలని ఆనంద భైరవి అమ్మ ఇచ్చింది అని రంగమ్మ చెప్తూ ఉంటుంది. ఎస్ఐ గారు, ఇక్కడేదో మోసం జరుగుతుంది, ఒకసారి మీ కానిస్టేబుల్స్తో లోపలంతా వెతికించండి, శరణ్య ఇక్కడే ఉంది అని అనన్య చెప్తూ ఉంటే కానిస్టేబుల్స్ వెళ్ళి వెతకండి అని ఎస్ఐ చెప్తూ ఉంటాడు. కానిస్టేబుల్స్ రంగమ్మ ఇల్లంతా కూడా వెతుకుతూ ఉంటారు. శరణ్య కనిపించకపోవడంతో ఎవరు లేరు సార్ లోపల అని వచ్చి కానిస్టేబుల్స్ చెప్తూ ఉంటారు. అమ్మా, నాకు ఆడవాళ్ళంటే గౌరవం కాబట్టి నీకు మర్యాదగా చెప్తున్నాను, నీకు ఎలాంటి పని పాట లేకపోతే ఫోన్లో గేమ్స్ ఆడుకో, అంతేకాని మా పోలీసులతో ఆడుకోకు అని ఎస్ఐ అనన్యకు వార్నింగ్ ఇచ్చి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అనన్య, ఏంటమ్మా ఇదంతా అని లీలావతి అంటూ ఉంటుంది. నా కళ్ళతో నేను చూశాను, ఇక్కడ ఏదో మ్యానిపులేషన్ జరిగింది అని అనన్య అంటూ ఉంటుంది. జరిగింది మ్యానిపులేషన్ కాదు, నీ ఇల్యూషన్ అని రోహిత్ అంటూ ఉంటాడు. నిజం చెప్తున్నానండి అని అనన్య చెప్తూ ఉంటుంది. అనన్య, నీ చెల్లెలపై ఉన్న ప్రేమతో నీకలా అనిపిస్తున్నట్టుంది అని ఆనంద చెప్తూ ఉంటుంది. నిజమే ఆనంద అని లీలావతి కూడా చెప్తూ ఉంటుంది. ఆనంద వెళ్దాం పదా అని లీలావతి అంటూ వెళ్ళిపోతుంది. ఇక ఆనంద భైరవి రంగమ్మకు సైగ చేసి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక అనన్య టెన్షన్ పడుతూ కోపంగా ఇంటికి వస్తుంది. తన రూమ్లోకి వెళ్ళి కూర్చుంటుంది. ఇక అప్పుడే రోహిత్ కోపంగా ఇంట్లోకి వచ్చి అనన్య అని పిలుస్తూ ఉంటాడు. ఏంటి నువ్వు చెప్పిందేంటి, చేస్తుందేంటి అని రోహిత్ అంటూ ఉంటాడు. మేబీ అత్తయ్య గారు శరణ్యను అక్కడి నుంచి మార్చేసుంటారండి అని అనన్య చెప్తూ ఉంటుంది. అనవసరంగా మా పిన్నిపై నిందలు వేయకు, మా పిన్నిపై నిందలు వేస్తే నేను చంపేస్తాను అని రోహిత్ కోపంగా అనన్య చెంపపై లాగిపెట్టి ఒక్కటి కొడతాడు. మా పిన్ని కడిగిన ముత్యం లాంటిది, తన మీద అనవసరంగా బురద చల్లాలని చూస్తే ఊరుకోను అని రోహిత్ అనన్యను తిడుతూ ఉంటాడు. ఇక అప్పుడే ఆనందభైరవి అనన్య రోహిత్ రూమ్లోకి వచ్చి, రోహిత్ ఏంటా సౌండ్, అనన్యను కొట్టావా అని అడుగుతూ ఉంటుంది. నీ పైన అనవసరంగా బురద చల్లాలని చూస్తోంది పిన్ని అని రోహిత్ అంటూ ఉంటాడు. పాపం తెలుసో తెలియకో అలా మాట్లాడుతుంది. నా గురించి మీ అందరికీ చెడ్డగా చెప్పి నన్ను మీ అందరి దృష్టిలో చెడ్డదాన్ని చేయాలనుకుంది, నన్ను మీ నుంచి దూరం చేయాలనుకుంది, అంతే కదా, దానికి నువ్వు ఇంతలా కొడతావా రోహిత్ అని ఆనంద అడుగుతూ ఉంటుంది. లేదు పిన్ని, శరణ్యను కానీ నిన్ను కానీ ఏదైనా అంటే ఊరుకోను, చంపి పారేస్తాను అని రోహిత్ అనన్యకు ఆనంద భైరవి ముందే వార్నింగ్ ఇస్తూ ఉంటాడు.